అది రాజ్యాంగ హక్కు, అది ప్రతి పౌరుడికి. వాడి స్ఫూర్తిని తప్పుతానికి మీరు చేస్తారంటే ఏ విధంగా అవుతుంది? మనం కాసేపుకి వెళ్ళాను, ఇన్సిడెంట్ జరిగింది, ప్రత్యక్షంగా చూశాను అంటే విషయాన్ని. వేల మంది వచ్చారు, ఒక 15,000 మంది దానికి వచ్చారు. ఇది నేను చెప్పిన మాట కాదు, మీ మీడియా, స్థానికులు, అక్కడ ప్రజలు అందరూ చెప్పింది. ఓ పోలీసు లేడు అక్కడ, సెక్యూరిటీ అసలు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసే పరిస్థితి లేదు. అడిగితే ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి వచ్చి అది ప్రైవేట్ అంటే ఏంటి వాడి ఎక్కడైనా క్రౌడ్ పుల్లింగ్ అవుతుంది, గుమికూడుతున్నారు అంటే ఎందుకు జరుగుతుంది చూసుకో బాధ్యత ప్రభుత్వానికి లేదా? ఎవడో ఒక సర్కస్ ఊర్లో పెట్టుకుంటారు ప్రైవేట్ వచ్చి, అక్కడ వచ్చి జనం గుమికూడదని ప్రైవేట్ పోలీస్కి బాధ్యత లేదా? అలాంటిది పవిత్రమైన దేవాలయం, ఆ దేవాలయం కూడా ఆ ఒక్కరోజు కాదు. అంతకుముందు అప్పటికే 6 నెలలు అయింది, ఆ ఏప్రిల్లో అది ప్రారంభించారు. ఈ 6 నెలల కాలంలో ప్రతి శనివారం నాడు మినిమం 2000 నుంచి 3000 మంది వచ్చేవారు అనేది అందరూ చెప్తున్నారు. ఆ రోజు పర్వదినం ఏకాదశి, అందుకు ఎక్కువ మంది వచ్చినప్పుడు ఆ జ్ఞానం కూడా ఉండాలి, ఇంగిత జ్ఞానం లేకుండా అది ప్రైవేట్ అంటారు. మరి గ్రామాల్లో ఉన్న దేవాలయాలు, మరి రామాలయాలు, అమ్మవారి గుళ్ళు ఇవన్నీ ప్రైవేట్ కాదా? మరి జాతరలు ఇవన్నీ జరిగితే మరి వాటికి వచ్చి పోలీసుకి బాధ్యత లేదా? ప్రభుత్వానికి బాధ్యత లేదా? ఏంటి మాటలు? విశ్వరాజ్యంగా మాట్లాడతారు. అంతకుముందు 2 నిమిషాలు జరిగింది, సింహాచలంలో జరిగింది, తిరుపతిలో జరిగింది. అదేం దౌర్భాగ్యమో కానీ చంద్రబాబు నాయుడు ఎక్కువ ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా ఇలాంటి సంఘటన. మరి 5 సంవత్సరాలు మరి జగన్మోహన్ రెడ్డి కూడా మా వైసీపీ ప్రభుత్వం కూడా రాష్ట్రంలో అధికారం ఉంది కదా, ఎప్పుడు ఇన్సిడెంట్ జరగలేదు అంటే అప్పుడు రాలేదు ఎవరును. మనుషులు చచ్చిపోయారా? 15 మంది, 15 మంది చచ్చిపోయారా? ఎక్కడ చచ్చిపోయారు చెప్పండి. నేనే చెప్తున్నాను, రాముడు జనం ప్రజల తాలూకా చనిపోయారా చెప్పనండి.
ఒక్క ఇన్సిడెంట్ ఏం జరిగింది ఇటు? ఎందుకు ఎక్కడైనా ఆ రామతీర్థాల్లో కానీ ఎప్పుడైనా సరే ప్రతి శివరాత్రికి అక్కడ యాత్ర జరుగుతుంటుంది, శ్రీరామనవమికి జరుగుతుంటుంది. దాన్ని ముందే ప్రికాషన్గా అక్కడ వచ్చి చూస్తాం, మీకు సమావేశం పెట్టుకుంటాం, అధికారులతోని పోలీసు అన్న రెవెన్యూ పోలీసు ఎండోమెంట్స్ అందరూ కలిసి పెట్టుకుని దానికి కావాల్సిన ప్రికాషన్స్ తీసుకుంటాం. కాబట్టి ఇన్సిడెంట్ జరగట్లేదు. ఇప్పుడు ఏబిఎన్ ఈయన చెప్పినట్టు కాదా? అవును కదా, అది చేయాలి కదా అంటాను. అది చేయకంటే ఏంటిది? చచ్చిపోయిన తర్వాత వచ్చి ఇది ఉంటానంటే మాట్లాడుతుంటే ఏ విధంగానండి ఇది ధర్మం? ఇది అంటే మానవుడి ప్రాణం, నీ ప్రాణం అయితే ఒకటి, ఇంకా పక్కోడి ప్రాణం అయితే ఒకటి, మన కుటుంబ సభ్యుల ప్రాణం అయితే ఒకటి. ఏంటిది? ఇదేనా? అందుకనే ప్రజలు వచ్చి మనకు వచ్చి అధికారం ఇచ్చింది. ఒకసారి ఓటు తీసుకొని అధికారాన్ని సర్దించుకుంటే ఈ 5 కోట్ల మందికి 5 సంవత్సరాలు కస్టడీని మీరు. అది బయట వాడా, ఇంట్లో వాడా, లేకపోతే నువ్వా, మన సొంత మన ప్రాణం అని కాదు. అది బాధ్యత. అది మనకి భారత రాజ్యాంగంలో ఉన్న రాజ్యాంగంలో ఉన్న స్ఫూర్తి. సార్ దేదే మాటలు ఇష్టారాజ్యంగా మాట్లాడుతుంటే అది కూడా ఇప్పుడు ఏమన్నా చిన్నమాట సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న చంద్రబాబు నాయుడు వ్యక్తి మాట్లాడడం ఈ ధర్మం ఇది అయింది. ఆ సంఘటన పట్ల వచ్చి దర్యాప్తు చేయమంటే దర్యాప్తు చేయరు. దర్యాప్తు చేసిన తిరుపతిలోనూ దర్యాప్తు చేసిన ఇది మన సమాజం జరిగిన దానికి ఏంటి మీరు నేర్చుకుంది? ఆ సంఘటనల పట్ల, ఆ ప్రాణ జరిగిన నష్టం పట్ల, ఆ తర్వాత మీరు ఇచ్చిన ఎస్ఓపి ఏంటి చెప్పండి మీ రాష్ట్ర ప్రజలకి? ఏ విధమైన ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో తిరుపతిలో జరిగిన సంఘటనల పట్ల, ఆ సంఘటన జరిగిన తర్వాత ఈ రాష్ట్రంలో మీకు రాబోయే కాలంలో జరిగే ఇలాంటి దేవాలయాల ముందు ఎక్కువ భక్తులు సమకూరే నేపథ్యంలో, హాస్పిటల్ డేస్లో, పవిత్ర దినాల్లో ప్రభుత్వం ఏమేమి చర్యలు తీసుకోవడానికి ఎస్ఓపి రిలీజ్ చేసింది. స్టాండ్ ఆపరేషన్ ప్రాక్టీస్ ఏమైనా చెప్పారా? సంవత్సరం జరిగిన తర్వాత ఏం చెప్పారా? చెప్తే దాన్ని ఏమైనా అవలంబిస్తున్నారా? ఏది మరి మీ బాధ్యత ఎక్కడుంది? మీ బాధ్యత రైతు దగ్గర లేదు, భక్తుల దగ్గర లేదు, మా పేదవాడికి ఆరోగ్యం లేదు, పిల్లలు చదువుకునే పరిస్థితి దగ్గర అక్కర్లేదు. మరి ఏ అంశంలో మీకు చిత్తశుద్ధి ఉంది? ఏ అంశంలో మీకు బాధ్యత ఉంది? ఏ అధికారం వచ్చింది కదా అనుకుని రోజు పబ్లిసిటీ చేసుకొని 4-3 కెమెరాలు పెట్టుకుని తిప్పుకుని అయిపోతే అయిపోద్ది అనుకుంటున్నారా? మీకు అయిపోవచ్చు 5 సంవత్సరాలు, కానీ ప్రజలు ఎంత నష్టపోతున్నారు, వాళ్ళ జీవన ప్రమాణాలు ఎంత దిగజారిపోతున్నాయి, ఎంత ఇబ్బందులు పడుతున్నారు.